నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, ఇశ్రాయేలీల స్తుతి స్తోత్రముల మీద ఆసీనుడైనటువంటి దేవా, ఇశ్రాయేలు యొక్క మందకాపరి, యాకోబు యొక్క బలిష్ఠుడు అయినటువంటి దేవా, జీవం కలిగినటువంటి దేవా, సజీవుడు అయినటువంటి దేవా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవా, Jesus Christ ప్రభువునకు తండ్రి అయినటువంటి దేవా, మా రక్షకుడా, మా విమోచకుడా, నీ ప్రియకుమారుడు క్రీస్తు ప్రభు రక్తం చేత విమోచించబడి మా పాపముల నుంచి విడిపింపబడి తండ్రి నీ రాజ్యంలోనికి చేర్చబడినటువంటి మేము ఆ యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఈ సమయంలో నాయన తండ్రి నీ పిల్లలుగా మేము చేరి ఉన్నాము. నీ పరిశుద్ధ వాక్యము మేము ధ్యానించుచుండగా నీ పరిశుద్ధాత్మను మాకు దయచేయము. కేవలము మాకు మాత్రమే కాక ప్రభువా తండ్రి వినుచున్నటువంటి అనేక మంది బిడ్డలని నాయన కుటుంబాలని మీరు ఆశీర్వదించండి. వాక్యమును వారి హృదయములో వెలిగించండి తండ్రి, దీవించండి, ఫలించినట్లు చేయండి. ఈ సమయమును వాక్యమును ప్రభువా మా ప్రాణాత్మ దేహమును సమస్తమును నీ చేతులకు అప్పగించుకుంటూ యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము, ఆమేన్. మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి శుభములండి. మీ అందరితో కలిసి మరొకసారి వాక్యాన్ని, దేవుని వాక్యాన్ని పంచుకునేదానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. మొదటగా పాత నిబంధన గ్రంథము రెండవ రాజులు ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ప్రారంభించి ఆరో వచనం వరకు, అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము. మన కాలం గడిచే కొద్దీ జీవితం యొక్క సమయము తరిగిపోతూ ఉంటుంది, ఆయుష్ తరిగిపోతూ ఉంటుంది. దినాలు వస్తుంటాయి, దినాలు పోతూ ఉంటాయి, సంవత్సరాలు వస్తుంటాయి, పోతుంటాయి, అవి తరిగిపోతూ ఉంటాయి. ఒకానొక దినం వస్తుంది. ఆ దినమున ప్రతి ఒక్కరు కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టవలసినటువంటి సమయం అనేటటువంటిది వస్తుంది. ఆ విడిచిపెట్టిన సమయం తర్వాత ఈ లోకం నుంచి మనము దేవుని సన్నిధిలోనికి, పరలోకంలోనికి చేరిన తర్వాత దేవుని ముందు లేదంటే యేసు ప్రభు ముందు మనము నిలబడినప్పుడు దేవుడు మనకిచ్చినటువంటి దినములు, సమయము, మనకిచ్చినటువంటి కాలము, అవకాశములు అన్నీ కూడా మన ముందు ఉంచడం అనేటటువంటిది జరుగుతుంది. కొంతమంది జీవితాన్ని ఏదో రొటీన్గా జీవించేస్తున్నాము, పొద్దున్న లేస్తున్నాం, రాత్రి అవుతుంది, గడిచిపోతుంది, దినం గడిచిపోతుంది, ఇల్లు జరుగుతుంది, రొటీన్గా జీవితం అంతా జరిగిపోతుంది అనేటటువంటి ఒక మైండ్ సెట్లో కొంతమంది ఉంటారు. ఈ దినమున నేను చెప్పేటటువంటి వాక్యం ఏంటి అంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఆ సమయాన్ని, దేవుడు మనకిచ్చినటువంటి కాలాన్ని కొంత సమయమైనా కొంత కాలమైనా దేవుని కోసం ఉపయోగించబడ్డం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. యేసు ప్రభువులో నేను రక్షణ పొందాను, నా పాపాలు క్షమించబడ్డాయి, పరలోకంలో చేరిపోతాను అనేటటువంటి అవగాహన కొంతమందికి ఉంటుంది, మైండ్ సెట్. నిజమే, యేసు ప్రభులో పాప క్షమాపణ వచ్చిన తర్వాత నీ పాపాలు క్షమించబడ్డాయి. దేవుడు నీ పాపాలు ఇంకెప్పుడు కూడా లెక్కలోకి తీసుకోడు. యేసు ప్రభు యొక్క పరిశుద్ధ రక్తాన్ని బట్టి, ఆయన మరణాన్ని బట్టి, ఆయన పునరుద్ధానాన్ని బట్టి నిన్ను పరలోకంలోనికి తప్పకుండా చేర్చుకుంటాడు. అది అత్యంత అద్భుతమైనటువంటి, గొప్పదైనటువంటి, మహిమ కలిగినటువంటి ప్రదేశము పరలోకం. కానీ నీకు ఇచ్చినటువంటి దినాల్లో సర్వశక్తి కలిగినటువంటి దేవుడు నిన్ను విమోచించినటువంటి యేసు ప్రభువుని గురించి నువ్వు నీ సమయాన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నావు, ఆయన మహిమ కోసం నువ్వు ఇక్కడ ఏమి చేసావు అనేటటువంటిది నువ్వు తప్పకుండా ఆ ప్రశ్నని ఎదుర్కొంటావు పరలోకంలోకి వెళ్ళిన తర్వాత. అది మనము తప్పించుకోలేము. అంటే అట్లీస్ట్ మనము ఆ కొరత మనకు అక్కడ మనకు ఎదురవుతుందని చెప్పి నేను అనుకుంటా. ఏం చేసావు నీ జీవితాన్ని అన్నట్టు. పరలోకంలో ప్రవేశము తథ్యం, దానికి ఏమీ అనుమానం లేదు. నువ్వు తప్పకుండా పరలోకంలోనికే చేరతావు. ఎందుకు? యేసు ప్రభుని బట్టి దేవుడు నీ పాపాలని క్షమించాడు కాబట్టి తప్పకుండా పరలోకంలోనికి చేరతావు. మంచిది. కానీ ఇన్ని సంవత్సరములు జీవించిన తర్వాత యేసు ప్రభు యొక్క సువార్తని, ఆయన గురించినటువంటి ఆ గొప్ప ప్రేమని, ఆయన చేసినటువంటి కార్యాన్ని మనము రక్షణ లేనటువంటి వారికి, యేసు ప్రభువుని ఎరుగనటువంటి వారికి ఎంతమందికి మనము ఆ సువార్తని చెప్పగలిగేము అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి విషయం నువ్వు ఎదుర్కోవాలి. ఇక్కడ విషయం ఏమిటి అంటే, నువ్వు ఎంతమందిని రక్షించేవు అనేటటువంటిది ఇష్యూ కాదు. నీ సమయాన్ని, నీ అవకాశాన్ని ఉపయోగించుకున్నావా లేదా అనేటటువంటిది. రక్షింపబడము, రక్షింపబడకపోవడము అనేటటువంటిది దేవుడి చేతుల్లో ఉండేటటువంటి పని. నువ్వు చెప్తావు, దేవుడు కార్యం చేస్తాడు. ఇప్పుడు మనము రెండు వాక్యాల గురించి మనము మాట్లాడుకున్నాం.
అందులో మొట్టమొదటిగా పాత నిబంధన గ్రంథంలో ఒక వృత్తాంతం ఉంది. ఆ వృత్తాంతంలో నయమాను అనేటటువంటి ఒక గొప్ప సైనికాధికారిని గురించి రాయడం జరిగింది. ఆయన కుష్ఠరోగి, బాగానే ఉంది. కానీ ఈ దినమున నేను చెప్పబోయేటటువంటిది నయమాను యొక్క కుష్ఠరోగము ఆయన ఏ విధంగా స్వస్థపరచబడ్డాడు అనేటటువంటి విషయం మీద నేను చెప్పబోవడంలే. మీతో పంచుకునేటటువంటి వాక్యము, నేను పంచుకునేటటువంటి వాక్యం ఏమిటి అంటే, ఈ మొత్తము ఎపిసోడ్లో, ఈ మొత్తము వృత్తాంతంలో, ఈ కథలో ఒక్క వాక్యంలో రాయబడినటువంటి ఒకటే ఒక వాక్యము లో రా ఒకటే ఒక వాక్యం అనుకుంటా, మీరు చదవండి. ఆ వాక్యం ఏమిటి అంటే, ఇస్రాయిల్ నుంచి చెరపట్టబడినటువంటి ఒక చిన్నది నయమాను భార్యకు పరిచర్య చేయునది ఆయను. ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది. ఏమని చెప్పి చెప్పిందంటే, రెండు వాక్యాలు రాశారు, ఒక వాక్యం రాశారు, రెండు వాక్యాలు ఏమో బహుశా రాయబడింది. ఏమని చెప్పి చెప్పిందంటే, నయమాను భార్యతోటి ఒక చిన్న సమాచారాన్ని పంచుకుంది. ఏంటి ఆ సమాచారము? ఏమని చెప్పి రాయబడింది అక్కడ?
అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని
షోమ్రోనులో నున్న ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను.
నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన
అతడు నా ఏలినవానికి కలిగిన
కుష్ఠరోగమును బాగు చేయునని
కుష్ఠరోగమును బాగు చేయనని
తన యజమానురాలితో అనెను.
తన యజమానురాలతో అనెను. ఎన్ని వచనాలు ఉన్నాయండి? రెండు రెండు వచనాలా, మూడు వచనాలా? ఒక్క వచనమే ఉంది. ఆ ఒక్క వచనంలో ఉండేటటువంటి ఆ చిన్నది ఈ మొత్తము వృత్తాంతంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ఏమిటి అంటే, ఆ చిన్నది నయమాను భార్యతోటి ఒక చిన్న సమాచారాన్ని పంచుకుంది. ఆ సమాచారము ఏమిటి అంటే, షోమ్రోన్లో ఉన్న ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరకి నా ఏలినవాడైనటువంటి యజమానుడు నయమాను ఉండవలెను, ప్రవక్త ఆయన్ను స్వస్థపరచును అనేటటువంటి సమాచారం. అంతకు మించి అక్కడ ఏమీ లేదు. ఆ ఒక్క సమాచారము ఈ చిన్నది చెరపట్టబడినటువంటి చిన్నది, చెరపట్టబడినటువంటిది అంటే క్యాప్టివిటీ. పొరుగు నుండేటటువంటి ఇస్రాయేల్ దేశం మీద సిరియన్లు దాడి చేసినప్పుడు, లేదంటే రైడ్స్ చేసేటప్పుడు వాళ్ళు కొంతమందిని పట్టుకొని సిరియా దేశంలోనికి తీసుకొని వచ్చి వాళ్ళని పని మనుషులుగానో లేదంటే వాళ్ళు వాడుకునేటటువంటి వాళ్ళు. ఆ విధంగా పట్టబడినటువంటి చిన్నది, ఏమి ప్రాముఖ్యత ఉండేటటువంటి చిన్నది కాదు అది.
ఒక యవనస్తురాలు అనుకుంటాం, తీసుకొని వచ్చి ఈ నయమాను ఇంట్లో పెట్టారు. చెరలో ఉన్నటువంటిది, కుటుంబం నుంచి వేరు చేయబడినటువంటిది, రిలేషన్షిప్ కుటుంబంతో బహుశా తెగిపోయి ఉంటుంది. ఈ సిరియాలో ఈ నయమాను దగ్గర భార్య దగ్గర పనిచేస్తూ ఉంది. ఈ పని చేసేటటువంటి ఈ అమ్మాయి నయమాను భార్యతోటి ఒక చిన్న సమాచారాన్ని చెప్పింది. ఎలీషా గురించి చెప్పింది, ఎలీషా ప్రవక్తని చెప్పి చెప్పింది, స్వస్థపరచగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడని చెప్పి చెప్పింది. కుష్ఠరోగి కలిగినటువంటి యజమానుడు నయమానును ఆయన స్వస్థపరచగలడు అనేటటువంటి సమాచారం ఆ ఒక్క వాక్యంలో ఇవన్నీ కూడా ఆయన కుదించి రాసేసాడు. అయిపోయింది అక్కడికి. ఇది కీలకమైనటువంటిది విషయం ఏంటి అంటే, ఈ సమాచారము ఈ చిన్నది భార్యతో చెప్పింది, ఈ భార్య నయమానుతో చెప్పింది, నయమాను రాజుతో చెప్పాడు. ఒక పెద్ద డిప్లొమాటిక్ మిషన్ ఒకటి తయారైందండి. రాజుగారు వెంటనే ఆజ్ఞిచ్చారు. పత్రాలు తయారు చేయబడ్డాయి, రాజపత్రాలు తయారు చేయబడ్డాయి. ఇస్రాయల్ రాజుకి షోమ షో షోమ్రోనికి పంపించారు. పంపించినప్పుడు ఆయన రాజుకి, ఇస్రాయల్ రాజుకి నయమాను నువ్వు స్వస్థపరచాలని చెప్పి పంపించారు. మీరు ఫోకస్ ఎక్కడ పెడతారంటే, ఒక చిన్న సమాచారము ఎంత దూరము తిరిగి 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 రాజు దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి ఇంత బంగారు, ఇంత వెండి, గుర్రాలు, రథాలు మొత్తము ఆ సిరియా రాజధాని నుంచి బయలుదేరినాయండి. ఆ చిన్నది అనుకుందా, నేను చెప్పేటటువంటి ఈ చిన్న సమాచారము ఇంత పెద్ద కార్యాన్ని చెయ్యగలదు అనేటటువంటి విషయాన్ని ఈ చిన్నది ఊహించిందా? మనకు తెలియదు. కానీ ఒక విషయం మాత్రం చెప్పింది. ఎప్పుడు చెప్పింది, ఎవరితో చెప్పింది, ఏ సందర్భంలో చెప్పింది? విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనము క్రైస్తవులము అయితే, యేసు ప్రభు రక్తం చేత కడగబడి ఉన్నవారమైతే, దేవుని యొక్క పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారము అయి ఉంటే, యేసు ప్రభువులో రక్షణ పొందినప్పుడు దేవుడు నీ హృదయాన్ని నూతనంగా చేస్తాడు. నూతనంగా చేసినప్పుడు నీ హృదయంలో నూతనమైనటువంటి ఆలోచనలు, నూతనమైనటువంటి తలంపులు, నూతనమైనటువంటి కోరికలు, సమస్తము ఎవ్రీథింగ్ he makes new. ఎవరు? యేసు ప్రభు. మొత్తము కూడా ఏదన్నా చిన్న పార్ట్ రిపేర్ చేసి వదిలిపెట్టడం కాదు రక్షణ అంటే. రక్షణ అంటే సమూలంగా నూతనమైనటువంటి జన్మమును ఇవ్వడం అనేటటువంటిది రక్షణలో ఉండేటటువంటి అర్థం. ఆ రక్షణ నీకు కలిగినప్పుడు, ఆ పరిశుద్ధాత్మతో నింపినప్పుడు నీ హృదయంలో క్రొత్త ఉద్దీపనలు, చైతన్యము, ఆలోచనలు, ప్రేరణ, ప్రోద్బలము అనేటటువంటివి నీ హృదయంలో కలుగుతాయి. ఎందుకు కలుగుతాయి అంటే కారణం ఏంటి అంటే పరిశుద్ధాత్మ నీలో పని చేస్తూ ఉన్నాడు కాబట్టి నీ హృదయంలో ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. అందులో ఒక విషయం ఏమిటి అంటే నువ్వు పొందినటువంటి రక్షణని ఇతరులకి చెప్పాలి అనేటటువంటి ఒక ఆశ, యేసు ప్రభువుని గురించి చెప్పాలి అనేటటువంటి కోరిక, ఆయన ఇచ్చినటువంటి రక్షణ, ఆయన యొక్క ప్రేమ, మనకుండేటటువంటి నిరీక్షణ గురించి చెప్పాలనేటటువంటిది, నువ్వు పొందినటువంటి ఆ మహిమాయుక్తమైనటువంటి సంతోషం అనేటటువంటిది ఇతరులతో పంచుకోవాలా అనేటటువంటి బలమైనటువంటి కోరిక నీకు కలుగుతుంది. సో రక్షింపబడి ఉంటే నువ్వు ఆ యేసు ప్రభు యొక్క సువార్తని ఇతరులతోటి పంచుకోకుండా నిశ్శబ్దంగా, మౌనంగా, పట్టనట్టు నిర్లిప్తంగా ఉండలేవు. నయమాను దగ్గర పనిచేసేటటువంటి బిడ్డ ఆ చిన్నది పంచుకున్నటువంటి సమాచారము చాలా చిన్నది, కానీ ఆ చిన్న సమాచారము ఎంత పెద్ద కదలికను తీసుకొని వచ్చింది, రాజ్యాల్ని కదిలించింది అది కదండి. ఆ చిన్న సమాచారం ఏం చేసింది? సిరియా రాజుని కదిలించింది. సిరియా రాజు షోమ్రోన్ రాజుని కదిలించాడు. చూడండి, ఈ చిన్న సమాచారము ఆలోచించిందా? ఎక్కడ చెప్పిందో ఈ సమాచారము, ఏ సందర్భంలో చెప్పిందో. మనం అనుకుంటాము సువార్త చెప్పాలి అంటే ఒక పెద్ద షామియానా, ఒక ఫార్మల్ సెట్టింగ్, అంటే ఇదిగో ఈ విధంగా ఫార్మల్ సెట్టింగ్ అంటే ఒక స్టేజీ, దానికి ఒక మైకు, తర్వాత వచ్చి స్పీకర్లు, తర్వాత వచ్చి సంగీతము, తర్వాత వచ్చి ఇంకా లైట్లు, ఇవన్నీ ఉండాలా అనేటటువంటిది. సరే, మాస్ ఎవాంజలిజం అనేటటువంటిది చేసేటప్పుడు ఇవి ఉంటే ఉండొచ్చు, కానీ అది ఎప్పుడో జరిగేటటువంటిది. దైనందిన జీవితంలో నీ సువార్తను పంచుకునేటప్పుడు అటువంటివి ఏమీ నీ దగ్గర ఉండవు. ఈ అమ్మాయి ఎక్కడ పంచుకుంది? బహుశా కొంచెము మన ఆలోచనలకి, మన తలంపులకి కొంచెము పదును పెడదాం, లేదంటే మన ఊహల్ని స్ట్రెచ్ చేస్తాం, సాగదీస్తాం. సాగదీస్తే ఏం జరుగుతుంది? ఎక్కడ చెప్పుండొచ్చు ఈ అమ్మాయి నయమాను భార్యతోటి ఈ సమాచారాన్ని ఏ సందర్భంలో? బట్టలు ఉతికేటప్పుడు చెప్పిందో, వంటలో వంటింట్లో కూరగాయలు కోసేటప్పుడు చెప్పిందో, గిన్నెలు తోమేటప్పుడు చెప్పిందో, ఇల్లు ఊడ్చేటప్పుడు చెప్పిందో, ఎప్పుడు చెప్పిందో ఎవరికి తెలియదు.
సైనికాధికారి యొక్క భార్యకి ఈ చిన్న సమాచారం అనేటటువంటిది ఈ అమ్మాయి ఏదో ఒక సమయంలో ఆ చిన్న సమాచారాన్ని అందజేసిందండి. విషయం ఏంటి అంటే, నువ్వు క్రైస్తవుడు అయితే, నువ్వు క్రైస్తవురాలు అయితే, నువ్వు చేసేటటువంటి సంభాషణ అనేటటువంటి దానికి ఒక శక్తి అనేటటువంటిది, దానికి ఒక ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. నీ కాన్వర్జేషన్ యేసు ప్రభువుని గురించి, దేవుణ్ణి గురించి, ఆయన రక్షణ గురించి నువ్వు చెప్పేటటువంటి సమాచారానికి విలువ అనేటటువంటిది, శక్తి అనేటటువంటిది, దానికి ఒక ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. నీ కాన్వర్జేషన్ అనేటటువంటిది సామాన్యంగా ఉండదు. ఆ షేర్ చేసుకునేటటువంటిది దేవుడు నీకు ఇచ్చాడు. ఎందుకంటే నువ్వు మాట్లాడేటటువంటి మాటలు అంతకుముందు రక్షణలో లేనప్పుడు నువ్వు చెప్పేటటువంటి మాటలు సహజమైనటువంటి మానవుడు, న్యాచురల్ మ్యాన్ మాట్లాడేటటువంటి మాటలు. యేసు ప్రభువులోకి రక్షణలోనికి వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడేటటువంటి మాటలు పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి, ఆయన చేత ప్రేరేపింపబడినటువంటి మాటలు, వాటికి శక్తి ఉంది. అందుకని ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మనము ఈ ఇక్కడ ఎంతకాలం బ్రతుకుతామో, ఎంతకాలం జీవిస్తామో, ఎప్పుడు దేవుడు మనల్ని పిలుస్తాడో మనకి తెలియదు. కానీ నువ్వు జీవించేటటువంటి ఈ జీవిత కాలంలో నువ్వు దేవునికి చేసినటువంటి పరిచర్య అనేటటువంటిది అది నిత్యము నిలచి ఉండేటటువంటి పరిచర్య, నిత్యము ఉంటుంది. ఇక్కడ మనము పరిచర్య చేస్తే ఏముందండి ఈ లోకంలో? అది కొంతకాలం ఉంటుంది, తర్వాత అది క్షీణించిపోతుంది. ఈ లోకంలో నువ్వు ఏమి చేసినా కూడా దానికి ఒక స్వభావం ఉంటుంది, క్షీణత అంటాం దాన్ని, క్షయత అంటాం. నువ్వు ఏది చేసినా సరే అది ఖచ్చితంగా క్షీణించిపోవాల్సిందే ఈ లోకంలో. కానీ ఒక్కటి మాత్రము క్షయము లేకుండా, క్షీణత లేకుండా ఉంటుంది. అది యేసు ప్రభు కోసం నువ్వు చేసేటటువంటి పని, ఆయన సువార్త, ఆయన వాక్యము రక్షణ లేనటువంటి వాళ్ళకి నువ్వు చెప్పడం అనేటటువంటిది నిత్యము నిలిచి ఉండేటటువంటిది. దానికి బహుమానము అనేటటువంటిది దేవుడు నీకు ఇస్తాడు. It is a reward, it is not a gift. బహుమానం అనేటటువంటిది ఉంటుంది. ఈ అమ్మాయి చేసినటువంటి పని ఏమిటి అంటే, నయమాను యొక్క కుష్ఠరోగమును గురించి ఆ అమ్మాయి చెప్పిందండి. మనము దాన్ని సాదృశ్య రూపకంగా చెప్పుకుంటే, నువ్వు రక్షణ పొందావు, బాగానే ఉంది. నువ్వు ఎవరిని గురించి చెప్తావు? ఈనాడు ఎలీషాను గురించి చెప్పలేవు కదా. నీకు నాకు ఎలీషా ఎవరు? ఎవరు ఎలీషాకి సాదృశ్యము? లేదంటే ఎలి ఎలీషా ఎవరికి సాదృశ్యము? యేసు ప్రభువుకి సాదృశ్యం.
ఆ అమ్మాయి ఎలీషాను గురించి చెప్పింది. నువ్వు ఎవరిని గురించి చెప్తావు, ఏమని చెప్తావు, ఎవరికి చెప్తావు, ఎన్ని అవకాశాలు నీ దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఒకసారి ఆలోచించు, ఒకసారి నువ్వు తలపై నీ సామాన్యమైనటువంటి సంభాషణ క్రైస్తవుడుగా క్రైస్తవురాలిగా దానికి విలువ అనేటటువంటిది ఉంది. Ordinary conversation. ఇప్పుడు అపోస్తల కార్యములు పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనముకు మాట్లాడతాం. కొంతమంది ఆ గుంపులో, ఒక గుంపేమో కేవలము యూదులకు మాత్రమే చెప్పేటటువంటి గుంపు, ఇంకో గుంపు ఏం చేసిందంటే అంతియొకయలో ఉండేటటువంటి గ్రీకులకి చెప్పింది. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? వీళ్ళందరూ కూడా విశ్వాసులు. ఎక్కడి నుంచి వచ్చారు ఈ విశ్వాసులు? వీళ్ళు చెదరగొట్టబడినటువంటి వారు. ఎక్కడి నుంచి చెదరగొట్టబడ్డారు? యెరూషలేము యొక్క సంఘము నుంచి చెదరగొట్టబడ్డారు. చెదరగొడితే అక్కడి నుంచి వాళ్ళందరూ తమ తమ ప్రదేశాలకు వచ్చారు. అంతియొకయ అనేటటువంటిది రోమ్ సామ్రాజ్యంలో ఒక ముఖ్యమైనటువంటి నగరం అండి. ఇప్పుడు దాని గురించి చెప్తాం. కొంతమంది ఏమో కేవలం యూదులకు మాత్రమే చెప్పేవాళ్ళు. వాళ్ళ ఉద్దేశాలు అంటూ మనకు తెలియదు. Why they spoke only to Jews, there is maybe ethnic difference, జాతిపరమైనటువంటి తేడా ఏదైనా ఉంటే ఉండొచ్చు, దాని ఉద్దేశంతో చెప్పుండొచ్చు. కానీ కొంతమంది గ్రీకులతో ఏం చేశారమ్మా? అక్కడ ఏమని చెప్పి రాయబడింది? గ్రీకులతోటి
మాట్లాడుతూ గ్రీకు దేశపు వారితో మాట్లాడు
మీరు ఆ పదం పట్టుకోండి. గ్రీకు వారితోటి ఏం చేశారు?
మాట్లాడు.
మాటలాడుచుండిరి అని చెప్పి రాయబడింది. ప్రసంగం కాదు ఇది, కూడా ఒక ఫార్మల్ సెట్టింగ్ కాదు, ఇటువంటి సెట్టింగ్ కాదు. గ్రీకులతోటి మాట్లాడడం ప్రారంభం. మాట్లాడడం అంటే ఏంటి? సంభాషణ చేయడం, పలకరించుకోవడం, విశేషాలు అడగడం, కబుర్లు ఉండొచ్చు, ముచ్చట్లు ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళావు, ఎప్పుడు వచ్చావు, ఏం చేస్తున్నావు, ఇటువంటి సందర్భాలు ఎక్కడ జరిగినాయి? ఇవంతా కూడా మనుష్యుల మధ్య అంతియొకయ నగరంలో జరిగినాయి. జరిగితే చూడండి, ఫార్మల్ సెట్టింగ్ లేదు అనుకుంటే ఏంటి విషయం ఏంటి? బజార్లో కలిసినప్పుడు మాట్లాడుకుంటున్నారు, లేదంటే ఉద్యోగాలు పని కోసం కలిసినప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా ఇన్ఫార్మల్ సెట్టింగ్ ఎక్కడైనా సరే మనుషులు కూడినప్పుడు విశ్వాసులు ఏమి చేస్తూ ఉన్నారంటే యేసు ప్రభు యొక్క రక్షణను గురించి మిగిలినటువంటి వాళ్ళతోటి చెప్తూ ఉన్నారండి. సంభాషణ చెయ్యడము అంటే అది మాట్లాడుతున్నారని చెప్పి రాయబడింది. నన్ను పట్టుకున్నటువంటి మాట, ఆ వాక్యము నేను చాలాసార్లు ధ్యానించా. ఏంటి దీంట్లో ప్రత్యేకత ఏంటి అంటే, దాంట్లో ఉండేటటువంటి మా రాయబడినటువంటి మాట మాట్లాడిరి అని చెప్పి రాయబడింది. ప్రసంగం చేశారని చెప్పి రాయబడలే, డిక్లేర్ చేశారని చెప్పి రాయబడలే.
మాట్లాడారని చెప్పి రాయబడింది. అంటే ముఖాముఖిగా ఎదురు పడ్డప్పుడు, పరిచయస్తులు ఎదురైనప్పుడు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎక్కడైనా సెట్టింగ్లో కలిసినప్పుడు యేసు ప్రభువుని యొక్క రక్షణ సువార్తని వాళ్ళతోటి పంచుకున్నారండి. Simple sharing of information. ఆ చిన్నది ఆ సిరియా దేశంలో ఆ పిల్ల ఏం చేసింది, ఆ చిన్నది ఏం చేసింది, సమాచారాన్ని అమ్మ ఇట్లా చేస్తే బాగుంటుంది, పలానా ప్రవక్త ఉన్నాడు, ఆయన దగ్గరకు పోతే స్వస్థత జరుగుతుంది అనేటటువంటి చిన్న సమాచారాన్ని అందించింది. అంతకు మించి ఆ పిల్ల చేసింది ఏమీ లేదు, అంతకుమించి గొప్పగా ఏం చెప్పలే. ఇక్కడ ఈ అంత్యోకయలో ఈ విశ్వాసులు చేసినటువంటి పని ఏమిటి అంటే అండి, ఆ యేసు ప్రభుని గురించినటువంటి సమాచారాన్ని వాళ్ళకి చెప్పారు. మీరు చూసారు అక్కడ వాక్యం ఏమని చెప్పారంటే, దేవుని యొక్క హస్తము వారికి తోడై ఉండెను అని చెప్పి రాయబడింది. తర్వాత ఇంకొక వాక్యం ఏం చెప్పి రాయబడిందంటే, అనేక మంది ప్రభువునందు విశ్వాసం ఉంచిరే అని చెప్పి రాయబడింది. ఇది ఎంత ప్రబలంగా ఎంతగా వ్యాపించింది అంటే, ఈ వార్త యెరూషలేములో ఉండేటటువంటి ఆది తల్లి సంఘానికి ఆ వార్త చేరింది. వాళ్ళు అక్కడి నుంచి ఒక మనిషిని పంపించారు. అంటే ఎంతమందితో వీళ్ళు మాట్లాడుండొచ్చు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇక్కడ ఒక పాస్టర్ లేడు, ఒక సువార్థికుడు లేడు, ప్రకటించేటటువంటి వ్యక్తి ఎవరు లేరు, ప్రవచనాలు చెప్పేటటువంటి వ్యక్తి ఎవరు లేరు. సామాన్యమైనటువంటి స్త్రీలు పురుషులు యేసు ప్రభు యొక్క సువార్తని తమ పొరుగువారితోటి, ఇరుగువారితోటి, స్నేహితులతోటి, బంధువులతోటి, మార్కెట్ ప్లేస్లో, బజార్ ప్లేసుల్లో పనిచేసేటటువంటి ప్రజల దగ్గర యేసు ప్రభువుని గురించి చెప్తూ ఉంటే దేవుడు ఆ చిన్న పనిని బ్లెస్ చేసి అనేక మంది యేసు వైపుకి తిరిగేటట్లు చేయమని చెప్పి రాయబడింది. రెండు మాటలు రాయబడ్డాయి. ఒకటి ఏంటంటే ఫెయిత్, విశ్వాసముంచిరి, ప్రభువు తట్టు తిరిగిరి, ఫెయిత్ అండ్ టర్నింగ్. ఒకటేంటంటే విశ్వాసము, ఇంకొకటి ఏంటంటే రిపెంటెన్స్ అనేటటువంటివి ఈ గ్రీకు దేశస్థులలో కలిగింది. గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ యూదులు కాదు. యూదులకి చెప్పడం వేరే, నీకు అంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ నువ్వు కనెక్ట్ చేసుకోవచ్చు యూదులతో చెప్పేటప్పుడు. యెహోవాని గురించి చెప్పడం అంటే వాళ్ళకి అర్థమైపోతుంది, మెస్సియా అంటే వాళ్ళకి అర్థమైపోతుంది. కానీ గ్రీకులకి ఎటువంటి పరిచయం లేదు, యేసుని గురించి ఎటువంటి పరిచయం లేదు. అటువంటి యేసుని గురించి వీళ్ళు చెప్తూ ఉన్నారండి, యేసుని గురించి చెప్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, గ్రీకు దేశస్థులకు వారు సువార్తను ప్రకటించిరి అనేటటువంటి మాట మనము ఉపయోగించినప్పుడు, గ్రీకు దేశస్థులు అనేటటువంటి మాట మీరు ఉపయోగించినప్పుడు దాని అర్థం ఏమిటో తెలుసా అండి? అది గ్రీకు సంస్కృతి కలిగినటువంటి నగరం.
గ్రీకు భాష మాట్లాడేటటువంటి నగరం, గ్రీకు దేవతలు దేవుళ్ళు కలిగినటువంటి నగరం. ఎవరు గ్రీకు దేవుళ్ళు, గ్రీకు దేవతలు? గ్రీకు దేశస్థులు, గ్రీకు సంస్కృతి ఆరాధించేటటువంటి దేవుళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళని ఇంగ్లీష్లో ఏమంటామంటే ప్యాంథియాన్, గ్రీక్ ప్యాంథియాన్ అంటాం. పన్నెండు మంది దేవుళ్ళు దేవతలు ఉంటారు. గ్రీకులు, ఈ రోమియులు ఎక్కడికి పోయినా ఈ పన్నెండు మంది దేవుళ్ళని దేవతలకి గుడులు కట్టి ఆరాధించేటటువంటి వాళ్ళు. ఒక దేవుడు కాదు, ఒక దేవత కాదు, వాళ్ళని ఆరాధించేటటువంటి వాళ్ళు. వాళ్ళకి బలులు ఉండేటటువంటివి, వాళ్ళకి అర్పణలు ఉండేటటువంటివి. అంటే ఈ సువార్త నువ్వు ప్రకటించేటప్పుడు నువ్వు ఎవరికి ప్రకటిస్తున్నావంటే యేసు ప్రభుని గురించి పరిచయము లేనటువంటి వ్యక్తులకి యేసు యొక్క రక్షణ గురించి నువ్వు ప్రకటిస్తూ ఉన్నావు. దీన్ని పాలిథీయిజం అంటాం, బహుదేవత ఆరాధన అంటాం. ఎక్కడికి వెళ్ళినా గ్రీకు దేశస్తుల్లో, రోమియల్లో ఈ బహుదేవత ఆరాధన అనేటటువంటి విస్తారంగా ఉండేటటువంటిదండి. అటువంటి దగ్గరికి వెళ్ళి ఈ విశ్వాసులు యేసు ప్రభు నీ పాపముల కోసం మరణించాడు, నీ కోసం ఆయన తిరిగి పునరుద్ధానుడై లేచాడు అనేటటువంటి సమాచారాన్ని వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, నువ్వు సువార్తను ప్రకటించేటప్పుడు లేదంటే వాళ్ళు దేవునికి దేవుని యొక్క సువార్తను ప్రకటించేటప్పుడు ఒక ముఖ్యమైనటువంటి విషయం వస్తుంది. ఆ విషయం ఏమిటో తెలుసా అండి? గ్రీకు దేవుళ్ళు, గ్రీకు దేవతలు అందరూ కూడా వీరత్వము, శూరత్వము, యుద్ధం చేసేటటువంటి దేవుళ్ళు, వీరత్వంతో నిండినటువంటి వాడు, శూరత్వంతో నిండినటువంటి వాళ్ళు. వీళ్ళు పోయి ప్రకటించేటటువంటి దేవుడు ఎవరు? అయ్యా సిలువలో మరణించాడండి మా దేవుడు అంటారు. ఆ వినేటటువంటి వాడికి నవ్వాలో ఏడవాలో తెలియదు. అదేందయ్యా దేవుడు అంటావు, సిలువలో మరణించాడంటావు, సిలువలో ఎవరు మరణిస్తారు నీకు తెలుసు కదా, ఎవరు మరణిస్తారు? సిలువలో మరణిస్తారు. ఈ సువార్త ప్రకటించినప్పుడు ఆ కాలంలో సిలువలో ఎవరికి మరణశిక్ష వేసేవాళ్ళంటే బానిసలకి వేసేవాళ్ళండి. బానిసలకు వేసేవాళ్ళు, సమాజం చేత తృణీకరించబడినటువంటి వ్యక్తులకి వేసేటటువంటి వాళ్ళు, సమాజానికి ఇంక ఏ అవసరం లేదు వాళ్ళతోటి, భయంకరమైనటువంటి నేరస్తులకి సిలువ శిక్షను వేసేటటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళకి సిలువ శిక్షను వేసేటటువంటి వాళ్ళు. నువ్వు వచ్చి ఈ వీరత్వము శూరత్వము కలిగినటువంటి దేవుళ్ళని దేవతల్ని ఆరాధించేటటువంటి ఈ సంస్కృతి కలిగినటువంటి వాళ్ళకి మా దేవుడు సిలువలో మరణించాడంటే వాడు నిన్ను చూసి ఏం చేస్తాడండి? నవ్వుతాడు. ఏందా నువ్వు దేవుడు అంటావు, తర్వాత వచ్చి గొప్ప దేవుడు అంటావు, అది చేసాడంటావు, ఇది చేసాడంటావు, సిలువలో మరణించాడు, ఎట్లా మరణిస్తాడయ్యా, సిలువ ఎవరికి వేస్తారో నీకు తెలుసు కదా. ఈ ఆలోచనలన్నీ వస్తాయి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వెనకాడడంలే. వాళ్ళు ప్రకటిస్తూ ఉన్నారు, సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు.
సువార్తను ప్రకటిస్తున్నారు. ఆయన పునరుద్ధానుడై లేచాడు అని చెప్పి చెప్తూ ఉన్నారు. నాకు తెలియదు నువ్వు ఎక్కడ పని చేస్తావో, నీ ఇరుగు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నీ పొరుగు వాళ్ళు ఎవరో నాకు తెలియదు, నీ స్నేహితులు ఎవరో నాకు తెలియదు, ఎవరితో నువ్వు ఇంటరాక్ట్ అవుతున్నావో సోషల్గా నాకైతే తెలియదు. కానీ వాళ్ళు ఫేస్ చేసినటువంటి సిచ్యుయేషన్ని ఈ దినమున నువ్వు కూడా ఫేస్ చేస్తూ ఉన్నావు. క్రైస్తవులు క్రైస్తవుల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పడం అనేటటువంటిది చాలా సులువు. ఒక చర్చిలో క్రైస్తవులందరినీ పిలిచి సువార్త సభలు పెట్టి సువార్త ప్రకటించడం అనేటటువంటిది చాలా సులువు, ఏం ప్రాబ్లం లేదు. కానీ నువ్వు పనిచేసేటటువంటి ఆఫీసులో నీ పొరుగు నుండేటటువంటి క్రైస్తవేతరుడికి, లేదంటే క్రైస్తవత్వం తెలియనటువంటి ఒక స్త్రీకి పురుషుడికి ఈ యేసు ప్రభుని గురించి చెప్పాలంటే నీకు అంతరంగంలో పరిశుద్ధాత్మ యొక్క శక్తి, రక్షణానుభవం అనేటటువంటిది నీకుండి తీరాలా. అప్పుడు మాత్రమే నువ్వు చెప్పి యేసు ప్రభుని గురించి వాళ్ళకి ప్రకటించగలవు.